నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మెదక్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు గెలుపొందడంతో నిజాంపేట మండల కేంద్రంలో మండల బీజేపీ నాయకులు టపాకాయలు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మండలాధ్యక్షులు చిమ్మనమైన చంద్రశేఖర్ మాట్లాడుతూ మెదక్ నియోజకవర్గ అభ్యర్థి రఘునందన్ రావు గెలుపు తమకు ఎంతో సంతోషాన్నిచ్చిందన్నారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతోందని, ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నందుకు ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నరేష్ మహంకాళి, ఆకుల రమేష్, జాల పోచయ్య, జీపీ స్వామి, సిద్ధరాంరెడ్డి, అబ్దుల్ పాషా, మావూరం లక్ష్మణ్, అనుబాడి రాజిరెడ్డి, గేరిగంటి బాబు, పంజాబ్ బాబు, కుమార్, స్వామిగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 మాతా జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ భారతదేశ వ్యాప్తంగా అఖండ మెజార్టీ సాధించి మన నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. అలాగే మన మెదక్లో కూడా అప్పుడు నరేంద్ర నరేంద్ర ఆర్ఎ నరేంద్రరావు గెలిచారు. మరి ఈ రోజు కూడా మన రఘునందన్ రావు గారు అత్యధిక మెజార్టీతో గెలిచి ప్రతిపక్షాలకు, బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు గట్టి బుద్ధి చెప్పారు. ఈ విధంగా ఈ విధంగా గెలిపించిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కూడా రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క గ్రామంలో కూడా లీడ్ ఇస్తుందని, ఎంపీటీసీ కానీ లోకల్ ప్రతి ఒక్క లోకల్ బాడీస్లో కూడా భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలిపి గెలుపొంది గెలుపొందించాలని చెప్పేసి ప్రజలందరినీ వేడుకుంటున్నాము. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.